China దేశం ఇంత అభివృద్ధి సాధించడానికి మానవ అవయవాలను ఎక్స్పోర్ట్ చేయడమే కారణమని మీకు తెలుసా? ప్రపంచానికి China దేశం టెక్నాలజీ, గోల్డ్, మెడిసిన్స్ మాత్రమే మా దేశ అభివృద్ధికి కారణమని చెప్తుంది. కానీ China దేశం చీకట్లో మనుషుల అవయవాలను అమ్మడం వల్ల China లో ప్రతి సంవత్సరానికి నూట యాభై లక్షల కోట్లు సంపాదిస్తుంది. ప్రపంచంలో ఎవరికైనా కన్ను, ముక్కు, చెవులు, కిడ్నీ, లివర్, గుండె ఏది కావాలన్నా China లో చాలా చీప్ గా దొరుకుతాయి. రోడ్డు మీద ఒంటరిగా నడుచుకుంటున్న వెళ్తున్న ఎంతో మంది ఒక అరగంట స్పృహ లేకుండా పడిపోయి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడక్కడే కట్ చేసి ఒక కిడ్నీ దొబ్బేసి మార్కెట్లో అమ్మేసే లుచ్చాగాళ్ళు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. డార్క్ వెబ్ లో దొరికే ప్రతి హ్యూమన్ ఆర్గాన్ వెనుక China లింకులు ఉంటాయి. China లో దొరికే ప్రతి గుండెకి డార్క్ వెబ్ లో ప్రపంచవ్యాప్తంగా బ్రోకర్లు ఉంటారు. కరోనా అనే వైరస్ ని క్రియేట్ చేసి కొంతమంది జనాభాని లేపేసి వాళ్ళ అవయవాలను సీక్రెట్ గా దుబ్బేయాలని చూశారు. కానీ ఆ వైరస్ లీక్ అయ్యి కరోనా ప్రపంచం అంతా పాకిపోయి ఆ ప్రాజెక్ట్ అందరికీ తెలిసిపోవడంతో మేము కూడా కరోనా బాధితులమే అంటూ ముసలి కన్నీరు గార్చింది China. రెండు వేల పదిహేను దాకా China లో ఈ మానవ అవయవాలను పబ్లిక్ గా అమ్మేసేవారు. ఈ విషయం ప్రపంచానికి తెలియడంతో రెండు వేల పదిహేను నుండి China లో ఇలాంటి పనులు చేయడం నేరం అని పైకి China ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది. కానీ లోపల China చేసే మానవ అవయవాలు అమ్మడం అనేది ఇంకా ఆగిపోలేదు. China లో టూరిస్ట్ అట్రాక్షన్స్ కి వెళ్ళి నాకేం China లో కనపడలేదే, China లో నేను నాలుగు సంవత్సరాలు పనిచేసా నాకేం అలా అనిపించలేదే అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఆ మార్కెట్ మీ కంటికి కనిపించేలా చేస్తారా చిట్టి? రెండు వేల రెండు వేల ఐదో సంవత్సరంలో China లో నలభై ఒక్క వేల ఐదు వందల పైగా హ్యూమన్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ జరిగాయి. ఆపరేషన్ కావాల్సిన అవయవాలకు సంబంధించి అవి ఎక్కడి నుంచి వచ్చాయో అనే ఇన్ఫర్మేషన్ ఎవరికీ తెలియదు. రెండు వేల ఆరులో కెనడా పార్లమెంట్ మెంబర్ అయిన డేవిడ్ కుల్గుర్ అనే ఆయన, అలాగే హ్యూమన్ రైట్స్ లాయర్ అయిన డేవిడ్ మటాస్ అనే వాళ్ళు China లో ముస్లిం గా కన్వర్ట్ అయిన ప్రజల్ని హింసించి వాళ్ళని అక్కడే లేపేసి వాళ్ళ అవయవాలను అమ్మేసుకున్నారట China వాళ్ళు. ఇవన్నీ సాక్ష్యాలతో చూపించాడు. కానీ ఎవడు ఏం చేయలేకపోయాడు China ని. రెండు వేల ఏడో సంవత్సరానికి ముందు దాకా China జైలులో చనిపోయిన ప్రతి వ్యక్తి శరీరం నుండి China ప్రభుత్వం అవయవాలు కట్ చేసిన తర్వాతే ఆ వ్యక్తి శరీరాన్ని బంధువులకు అప్పచెప్పేవాళ్ళట. రెండు వేల పంతొమ్మిదిలో British lawyer sir Geoffrey Nice అనే లాయర్ కూడా ఒక కమిటీ వేసి ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితికి మరియు మిగతా దేశాలకు కూడా చెప్పాడు. ప్రతి సంవత్సరం China లో అరవై వేల నుంచి తొంభై వేల హ్యూమన్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్లు జరుగుతాయి. కానీ ఆర్గాన్స్ ఎక్కడివి, ఏ మనిషి చనిపోతే తీసుకొచ్చి ఇక్కడ వేరే వాళ్ళకి ఆపరేషన్ చేసి పెడుతున్నారు, ఈ అవయవాలను ఎవరు అమ్మారు, ఎవరు కొన్నారు, ఎక్కడ అమ్మారు, ఇంతకీ ఎంత కొన్నారు, ఏమీ బయటికి రావు. కొన్నిసార్లు ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా తెలియదు. China లో ఫలున్ గోంగ్ అనే మతానికి చెందిన వాళ్ళు ఉన్నారు. అందులో చింగ్ పెయిన్ మింగ్ అనే ఒక వ్యక్తికి ఒక సమస్య వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆపరేషన్ అని చెప్పారు. డబ్బులు ఏం కట్టక్కర్లేదు, మేమే ఫ్రీగా ఆపరేషన్ చేస్తామని చెప్పారు అక్కడ డాక్టర్లు. ఈ చింగ్ పెయిన్ మింగ్ అనేవాడు సరే అని చెప్పాడు. ఫ్రీగా లివర్ లో కొంత పాటుని ఒక కిడ్నీ తీసేసుకుని నోట్లో రెండు పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు వేసి రెండు మూడు యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ముడ్డుకు పొడిచి పంపించేశారట. అంతరిక్షంలో China కి ఇప్పుడు ఏదో ఫంగస్ దొరికిందంట. ఇప్పుడు ఆ China వాళ్ళ ఫంగస్ ని భూమి మీదకి తెచ్చి ఆ ఫంగస్ మీద ప్రయోగాలు చేస్తున్నారు. నిన్న అమెరికాలో ఇద్దరు China సైంటిస్టులని ఎఫ్బీఐ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఫుసేరియం గ్రామినారియం అనే ఒక ఫంగస్ ని అమెరికాకి తెచ్చి అక్కడ పొలాలను ఇన్ఫెక్ట్ చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేశారట. ఈ ఫంగస్ అక్కడ పంటలపై పడితే అమెరికాలో ఆహారం పండదు. ఒకవేళ తక్కువ ఆహారం పండినా ఆ పండిన ఆహారాన్ని అమెరికాలో తిన్నా వాళ్ళ అవయవాలు పాడైపోతాయి. ఆ తర్వాత ఈ అమెరికా వాళ్ళంతా కూడా China లో ఉండే ఆర్గాన్స్ కోసం వెతుక్కుంటూ అమెరికాలో డబ్బు ఖర్చు పెట్టాలి. అలా China ప్రపంచంలోనే ఎక్కువ డబ్బున్న దేశంగా మారాలి అని అనుకునే China గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.